Big TV Bhakti సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
ఇక వార్ధక్యంలో చేదస్తం పెరిగిపోతుంది కదా, అందుకని చీటీ వాటికి పెళ్ళాన్ని పిలుస్తూనే ఉంటాడు. ఇక్కడ కూర్చుని సీరియల్ చూస్తూనే ఉంటాడు. ఏమేవో ఏమేవో అంటూ ఉంటే ఆవిడికి మండిపోతుంది. ఆవిడకేమో సాయంకాలం పూట పంతం, పెళ్ళి, చిన్నారి పెళ్లి కూతురు సీరియల్స్ కదా, అందుకని ఆవిడ సీరియల్ చూస్తూ ఉంటే ఈయనకి ఏదో తేడా వచ్చి పిలుస్తూ ఉంటే ఎవరికంటే ఆ పక్కన సీరియల్ వస్తుంటే ప్రాణం తీసి వస్తున్నారు అంటుంది. అందుకని పెండ్లాము కడు గడగండ్లు పెట్టక మొన్న ఆవిడ నువ్వు 10 సార్లు పిలుస్తూ ఉంటే ఆవిడకు కూడా విసుగొచ్చి ఊరుకో అని తిట్టకముందే నువ్వు రామనామస్మరణ చెయ్యి. ఆవిడకు కూడా విసుగే కదా మరి, చేదస్తం పెరిగిపోయి ఎప్పుడు ఇంట్లో కూర్చున్నా ఇబ్బందే. అందుకని భార్యని కాసేపు అయినా పాపం ఆవిడకి ఇష్టమైన పనులు ఆవిడని చేయనివ్వాలి. ఏదో పురాణానికంటే ఆవిడ రమ్మంటే వస్తుంది. ఇంకా పురాణానికి కొద్దిగా మంచి పీక్ ఆఫ్ the మూమెంట్లో సీరియల్ మానేసి రమ్మంటే ఆ భార్య కలుగుతుందండి భర్త మీద కసి. మీరు ఏమనుకోనంటే ఒక విషయం చెబుతాను. మొన్నే కోర్టులోకి ఒక కేసు వచ్చింది, విడాకుల కేసు. ఏమనిదో తెలిసా అమ్మాయి, ఎందుకు మీ ఆయన దగ్గర నుంచి విడాకులు అడుగుతున్నావు అంటే, సాయంత్రం 6 నుంచి 8 మధ్యలో నన్ను ఎవరు పలకరించినా నాకు ఒళ్ళు మండుతుంది. మా ఆయన కరెక్ట్గా ఆ టైంకి ఆఫీసు నుంచి వచ్చి టీ అడుగుతాడు, టిఫిన్ అడుగుతాడు. నా సీరియల్స్ ఎక్కువ, ఆయన ఇష్టమా, నేను ఆయనతో ఉండలేను. నా సీరియల్స్ అంటే ఇష్టపడి సాయంత్రం 6 to 8 నన్ను కదల్చని వాడితోటే కాపురం చేస్తాను, వీడికి విడాకులు ఇప్పిస్తే ఇంకోటి చేసుకుంటానని. ఇందులో నేను చెబుతున్నది అబద్ధం కాదు, ఉన్నది ఉన్నట్టు చెబుతున్నాను. మీకు నవ్వులాటగా అనిపించవచ్చు కానీ సీరియల్ కోసం కట్టుకున్న భర్తను వదిలేస్తాను. మీరు అదృష్టవంతులు, మీ భార్యలు పుణ్యాత్మురాళ్ళు కనుక మిమ్మల్ని ఇంకా సుపురాణం వర్ణిస్తున్నారు, మీతో పాటు వస్తున్నారు వదలడంలా. కాబట్టి అలాంటి వాళ్ళకి మీరు కృతజ్ఞత చెప్పాలి. నాకు ఆశ్చర్యం కలిగిందనమాట. ఎందుకు చెబుతున్నాను ఈ మాట మీకు? ఆ ఇద్దరికి కౌన్సిలింగ్కి నన్ను పిలిచారు. ఆ భార్యాభర్తల్ని కాస్త కలపండి గురువుగారు అని బతిమాలితే తప్పనిసరి పుణ్యక్షేత్రమైన తిరుపతిలో వెళ్ళాను నేను. ఆ అమ్మాయికి నచ్చ చెప్పి, వెరిదానా, బోడి సీరియల్ కోసం బంగారం లాంటి భర్త వదులుతావు, పోనీ ఆ భర్త ఏం తప్పు చేయట్లే, వాడు ఎక్కువగా తీర్థయాత్రలు అంటే ఇష్టపడతాడు, పద్మాకర్ గారి పురాణం అంటే ఇష్టపడే శిష్యుడు తర్వాత తెలిసింది నాకు. దాంతో వాడి మీద పక్షపాతం ఇంకొంచెం పెరిగింది. కాబట్టి వాడు నచ్చ చెప్పి, నువ్వు వాడిని వదలడానికి కేవలం సీరియల్ ఒకటే తప్ప మిగతా ఏవీ లేవు కదా. మనం వ్యక్తిత్వ వికాసాన్ని బోల్డ్ క్లాసులు పెడుతున్నాం, పురాణాలు వింటే మీకు అర్థమైపోతుంది అనమాట. నీకు అతని మీద ఎందుకు ద్వేషం కలిగింది? సిగరెట్ కాలుస్తాడా? అస్సలు రామరామ సిగరెట్ అంటే అసహ్యం అండి మా ఆయన కింద ఆవిడ. పోనీ తాగుతాడా? అబ్బా తాగుడంటే ఒళ్ళు మంట, మా ఆయన ఆ విషయంలో చాలా గొప్పవాడు. పోని పరస్త్రీలతో తిరుగుతున్నాడా? చచ్చా, అసలు మా ఆయనకి అది లేదండి, మీ పురాణాలు అంటే చాలా ఇష్టం అండి, గరుడ పురాణం మీరు చెబుతుంటే లైవ్లో విన్నాడండి, ఆయన ఎందుకు పరస్త్రీ జోలి వెంట పెడతాడు? మరి ఇంకేమిటి ఆయనలో లోపం? కేవలం సీరియల్లో కూడా చూడవట్లేదు అంతే కదా.
రేపు పొద్దున్న వచ్చి ఎవడో ఒకడు నేను చావగొట్టి చంపేవాడు, ఆస్తులు అప్పుకునేవాడు రావచ్చు రెండో పెళ్లిలో. ఈ పిచ్చాడు కేవలం సాయంకాలం నీ మీద అభిమానంతో టీయో కాఫీయో అడిగాడు కాబట్టి వాడిని సేవించి ఆ కాసేపు కావాలంటే, పైగా ఆయన ఏం చేశాడు ఆ కుర్రాడు, ఒక గొప్ప టీవీని ఆ కింద రికార్డు చేసుకునే సిస్టమ్ పెట్టాట. అంటే ఈ ప్రోగ్రామ్ అంతా రికార్డ్ అయిపోతుంది. ఆయన్ని ఆఫీస్కి పంపేసి అప్పుడు ఇవి పాత చూసుకో అంటే అలా కదండి, ఏ ఎపిసోడ్ ఆ ఎపిసోడ్ చూడాలట మళ్ళీ వీడికి, లేకపోతే ప్రాణం పోతుందిట. ఆవిడికి నేను 3 రోజులు నచ్చ చెప్పి వాళ్ళిద్దరిని ఇంటికి తీసుకొచ్చి మళ్ళీ భోజనం దండగ నాకు 3 రోజులు అయితే ఇందులో దండగైనా వాళ్ళిద్దరూ కలిసి ఉంటుంది నాకు పండగ కనుక తీసుకొచ్చి చెప్పాల్సి వచ్చింది. కాబట్టి చెప్పొచ్చేది ఏమిటంటే ఈ మధ్యకాలంలో విసుగులు ఎక్కువైపోతున్నాయి చిన్ని చిన్ని వాటికి. మనం కూడా అలాగే ఉండాలి, మగవాడు అలా ఉండాలి, ఆడవాళ్ళు అలాగే ఉండాలి, ఇద్దరూ కలిసి ఉండాలి. ఈ విధంగా భార్యాభర్తలు ఒకరి మీద ఒకరు విసుక్కుంటే ఆ సమయంలో రామనామం చెయ్యగలరా? కాబట్టి ఇలా భార్య భర్తలు ఒకళ్ళొకడు తిట్టుకునే స్థితి రాని క్రితమే, చేదస్తం పెరగని క్రితమే నిరంతరం రామ రామ అనడం అలవాటు చేసుకో. గద్దించి బుడుతలు బుద్ధి చెప్పకమన్నా, ఇంట్లో చిన్నపిల్లలు మనవలు ఉంటారు, వీడికి చేదస్తం పెరిగిపోయి రే పద్యాలు చెబుతాను రా అంటే వాళ్ళు క్రికెట్ ఆడుకోవడానికి పోవచ్చు. వాళ్ళు కూడా బుద్ధి చెబుతారు, తాతయ్యకి పిచ్చి పెరిగింది, అమ్మమ్మకి పిచ్చి పెరిగింది, బామ్మకి పిచ్చి పెరిగింది అని వాళ్ళు తిట్టుకుని వీడికి లేనిపోని చెప్పడానికి ముందే హాయిగా ఓ పక్కన కూర్చుని వాళ్ళ పనులు వాళ్ళు చూసుకుంటారు. హాయిగా నీ పక్కన నువ్వు కూర్చుని రామ కృష్ణ అనుకో. వాళ్ళు రమ్మంటారు చేదస్తం కొద్దో లేకపోతే వాళ్ళ స్వార్థం కొద్దో, ఏమండి మీరు ఎప్పుడు చూసినా పద్మాకర్ గారితో తీర్థయాత్రలు కడితే మేము అక్కర్లేదా, కొడుకు అక్కర్లేదా, కోడలు అక్కర్లేదా, అల్లుడు అక్కర్లేదా, కూతురు అక్కర్లేదా అంటారు. కానీ మీరు ఎక్కువ కాలం వాళ్ళ దగ్గర ఉంటే వాళ్ళకి విసుగు వస్తుంది. ఎందుకని మీరు ఎక్కడున్నప్పుడు వాళ్ళని మీరు కంట్రోల్ చేయాలి, మిమ్మల్ని వాళ్ళు కంట్రోల్ చేయాలి. అందుకని ఒళ్ళు మండుతుంది, ఎప్పుడో ఒకప్పుడు తేడా వస్తుంది. ఈ సంసార బంధములు ఒక స్థాయి దాటాక పట్టించుకోవద్దని చెప్పా. అలాగని కుటుంబాన్ని విడిచిపెట్టమంటలేదు శాస్త్రం. నువ్వు కుటుంబంతో ఉంటూ కూడా కుటుంబంతో డిటాచ్డ్గా ఉండాలి, సంబంధం పెట్టుకుని సంబంధం లేకుండా ఉండాలి. దానికి ఏమని పేరు? పద్మపత్రమివాంభస. నీటి మీద తామరపు ఆకు మీద నీటి బొట్టులో ఉండాలి. ఎప్పుడు తామరాకు నీళ్ళల్లోనే పుడుతుంది, కానీ ఆ నీరు దాని మీద పోయి దానికి అతుక్కోదు. నీళ్లల్లో ఉంటేనే తామరాకు బతుకుతుందండోయ్. తామరాకుని నీటిలోంచి పీకి ఒడ్డు మీద వేస్తే చస్తుంది. కాబట్టి నీరు దానికి జీవనాధారం, కానీ ఆ నీళ్లతో దానికి సంబంధం ఉండదు. మీరు ఎప్పుడైనా చూడండి, కావాలంటే తామరాకు మీద నీళ్లు పోయండి, దానికి అంటుకోవు, ఆ నీటి బొట్టిలా జారిపోతుంది. మనం సంసారంలో ఉంటున్నాం, సంసారం నీరు, మనం తామరాకులా ఉండాలి.
తామరాకుకి సంసారం ఆధారం, కానీ సంసారమే బంధం కాకూడదు. మనం కుటుంబంతో ఉంటూ పిల్లలతో, భార్యతో, మనవలతో, మనుమరాళ్లతో, కొడుకులతో, కోడళ్లతో అందరితో సంబంధం ఉండాలి. ఎంతవరకు వాళ్ళకి మనకి ఉన్న శరీర సంబంధం ఉంది కనుక అంతవరకే. ఎక్కువ పెట్టుకోకు, పెట్టుకుంటే బెంగ తప్ప ఏముంది నీకు? నువ్వు ఎంత గింజుకున్నా జరిగేది ఆపలేవు. అలాంటప్పుడు వాడికి పిల్లలు పుట్టలేదు, నాకు వంశం ఆగిపోయింది, వాడికి పెళ్ళవ్వలేదు, నాకేదో కొంప మునిగిపోయింది, లేకపోతే వాడి ఇంట్లో ఏదో చదువు రాలేదు, ఈ బెంగ మాత్రం వద్దు. నీ ప్రయత్నం చెయ్యి, బెంగ పెట్టుకోవద్దు అంటున్నాడు శాస్త్రకారుడు. ఏ పని చెయ్యొద్దు అండల్లా, చేస్తూ దాని గురించి ఆలోచించకు, అనవసర బాధ పెట్టుకో. ఎందుకంటే నువ్వు ఎక్కువ బాధ పెట్టుకోవడం వల్ల అనారోగ్యం వస్తుంది, చస్తావు తప్ప అది మార్చలేవుగా. ఈయనున్నాడు, ఈయనకి పెళ్లి జరగాలి అని నువ్వు కంకణం కట్టుకున్నావు, నువ్వు చెయ్యలేవు, దాని గురించి ఆలోచించకు, నీ ప్రయత్నం చెయ్యి, నాయన వివాహం చేసుకో, నీకు ఈ సంబంధం చూస్తానని. ఆయన వద్దన్నాడు, ఇంతే కర్మ అనుకుని వదిలేయి, హాయిగా భగవన్నామం చెయ్యి. ఆ భగవన్నామమైనా వాడిని రక్షిస్తుంది. అలాగే ఒక ఇంట్లో పిల్లలు పుట్టలేదు, ఎంత పెట్టుకున్నా ఈ కొడుక్కి కోడలికి సంతానం కలగట్లేదని ఏడ్చినా నువ్వు చేయలేవు. చెయ్యవలసిన ప్రయత్నం చెయ్యి, కానీ అనవసరంగా దుఃఖించకు. అలా దుఃఖించకుండా కర్మాచరణ చేస్తే, దేనికి ఎక్కువగా మనస్సుకు పట్టించుకోకుండా కర్మాచరణ చేస్తే అటువంటి వాడు సంసారంలో ఉండి కూడా యోగిట, అటువంటి వాడు రోగి కాడు. అందుకని ఒరే నాయనా, నీ పెళ్ళాము లేక నీ భర్త కడగండ్లు పెట్టకముందే, ఒకళ్ళనొకళ్ళు విసుక్కోకముందే రామనామస్మరణ చెయ్యి. చిన్నపిల్లలు తిట్టకముందే, వాళ్ళు చేదస్తం తాతకని విసుక్కోకముందే నువ్వు వాళ్లతో దూరంగా ఉండి భగవన్నామం చేసుకో. కొడుకులకు కూడా విసుగొస్తుంది ఒక స్థాయి దాటాక, ఏ ఇక చెప్పావు చాలు, మూల కూర్చో, ఆ తాళాలు మాకి అని వాడు విసుక్కోకముందే ఎవరి ఆస్తులు వాళ్ళకి పంచి తాళాలు వాళ్ళకిచ్చి, నువ్వు తాళం వాళ్ళకిచ్చి హాయిగా బ్రహ్మ పద్మాకర్ గారితో బ్రహ్మ కపాలమో నేపాళమో పో, తాళం వాళ్ళకిచ్చి సుఖంగా బ్రతుకు. నందనులతో కూడా ఎక్కువగా సంబంధం పెట్టుకోకు. ఈ జన్మలో వాళ్ళు నీకు నందనులు, వచ్చే జన్మలో ఏమో నువ్వేమవుతావో తెలియదు. ఈలోపు వాళ్ళ కోసం ఏడుస్తూ ఏడుస్తూ పోతే మళ్ళీ ఆ ఇంటి ముందు నువ్వు పునర్జన్మ ఎత్తాలి. ఒకానొక పురాణ గాథ చాలా ఆశ్చర్యకరమైన గాథ తెలుసా. ఒక ఆయన ఉండేవాడు, నిత్యం కోడి లేకుండా ఆయన భోజనం చేసేవాడు కదా. కోడి మాంసం అంటే అంత పెద్ద, రోజు కోడి తినవలసిందే, రోజు కోడి తినవలసిందే, రోజు కోడి తినవలసిందే. గాంధీ జయంతి వచ్చినా కోడి తినేసిన వాడు ఉన్నాడు. అలాగే ఈయనకు కూడా రోజు కోడి పకోడి, కోడి పలావు, కోడి మాంసం తినాలి. ఆయనకు ఒక 25 ఏళ్ళు, పెళ్ళి అవ్వలేదు. ఇంట్లో ఒక మంచి కోడి పుంజును పెంచేవాడు. ఒక రోజున ఆయన ఒక ఆదివారం గాఢంగా నిద్రపోయాడు. ఈ 25 ఏళ్ల కుర్రాడు గాఢంగా నిద్రపోయాడు. అతనికి రాత్రి కల్లో వీడు పెంచుతున్న కోడి పుంజు వచ్చింది. ఆ కోడి పుంజు కన్నీళ్లు పెట్టుకుంటూ చూస్తూ ఉండగా వాళ్ళ నాన్న కింద మారిపోయింది.
నాయన నేను రా మీ నాన్నని అనగానే ఈ నిద్రపోతున్నాడు కల్లోనే, నాన్న నువ్వు చచ్చిపోయి అప్పుడే 15 ఏళ్ళు అయ్యింది, ఎన్నాళ్ళు కల్లో కనపడలేదు, ఇవాళ ఎందుకు కనపడ్డావంటే ఏం చెప్పనరా, నేను చచ్చిపోయి 15 ఏళ్ళు అయ్యింది. ఆ తర్వాత ఈ 15 ఏళ్లలో నా మీద యముడికి జాలి కలిగింది. నేను ఎన్నో పాపాలు చేశాను, కానీ నేను చివరి క్షణాల్లో ఒక చిన్న పొరపాటు చేశాను. ఎప్పుడు పాపాలు చేసినా రామా రామ అనుకుంటే పాపాలు పోతాయి. రామ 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 అనుకున్నట్ట చచ్చిపోయే ముందు మాత్రం కొడుకు గుర్తుకొచ్చట ఆయన. మహాపాపములకి పరిహారం రామనామస్మరణమని పౌరాణికులు చెప్పారు. అందుకని రామనామస్మరణ చేసి శరీరం విడిచి ముక్తి పొందుదాం అనుకున్నాను. కానీ చివరి క్షణాల్లో 10 ఏళ్లే వాడిని ఎవరు రక్షిస్తారు, నా పెళ్ళాము పోయింది, పెళ్ళాం పోయాక మళ్ళీ పెళ్లి చేసుకోకుండా కొడుకు కోసం బ్రహ్మచర్య దీక్షతో బతికట్టు పాపైన. అందుకని కొడుక్కి 10 ఏళ్ళు ఇప్పుడు నేను చచ్చిపోతే ఆస్తి ఎవరు లాక్కుంటారో, నా కొడుక్కి చదువు వస్తుందో లేదో, వాడి భవిష్యత్తు ఏమిటో అనే బెంగ వచ్చి ఆ చచ్చిపోయే ముందు కొడుక కొడుక అని చచ్చిపోయాట. అంతకు పూర్వం ఈయన విపరీతంగా రామనామస్మరణ చేశాడు. ఆ పుణ్యం వల్ల యమధర్మరాజు అందమైన రూపంతో ఈయన దగ్గరకు వచ్చి, సౌమ్య రూపంతో వచ్చి, యముడు భయంకర రూపంతో ఉంటాడని చెప్పానుగా, ఇక్కడ మాత్రం ఈయనకి భయంకర రూపంతో కాకుండా అందమైన రూపంతో దర్శనమిచ్చాడు. ఒరే నాయనా, నువ్వు పరమ భక్తుడివి. ఒకప్పుడు చిన్నప్పుడేవో కొన్ని లోపాలున్నా రామనామస్మరణ వల్ల పాపములు తొలగుతాయని నమ్మి నిరంతరం రామ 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 అన్నావు. అందుకే నేను నిన్ను యమలోకానికి తీసుకెళ్లి శిక్షించకుండా సౌమ్య రూపంతో ప్రత్యక్షమయ్యాను. నీకు అసలు మోక్షమే ఇచ్చేవాళ్ళం, దురదృష్టవశాత్తు చివరి క్షణాల్లో కొడుకును తలుచుకున్నావు. యాంతే మతి సాగతి, ఇది ఉపనిషద్వాక్యం. అంటే తెలుసుగా మీకు, అంతే చివరి క్షణమునందు యా ఏది మతిహి బుద్ధియో సా అదే గతిహి, అదే నీకు దిక్కు. అంటే చచ్చేటప్పుడు నువ్వు ఎవరిని తలుచుకుంటావో వాళ్లే నీకు దిక్కు అవుతారు. దేనిని ఎక్కువ తలుచుకుంటున్నావో నువ్వు అక్కడికి వెడతావు, ఆ రూపం వస్తుంది, లేదా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ గురించి ఏడుస్తావు. నువ్వు చివరి క్షణాల్లో కొడుక్కి దిక్కు లేదు, కొడుకుని చూడాలి కొడుకుని చూడాలని ఏడ్చావు. అందుకని నీకు కొంతకాలం పాటు భూలోకంలో ఏదో ఒక జన్మ ఇస్తాం. పిల్లల మీద వ్యామోహం ఉండి చచ్చిపోయే వాళ్ళకి మూడే మూడు గతులుట. అయితే కుక్క, లేదా పిల్లి, లేదా కోడి, ఈ మూడు జన్మలు ఎత్తుతారు. గుర్తుపెట్టుకోండి. మీ ఇళ్ల దగ్గర ఎప్పుడైనా మీ మీద ప్రేమతో వచ్చి కాళ్ళు నాకుతోందంటే కుక్క, మీ తల్లిదండ్రుల్లో ఎవరో ఒకళ్ళు అయి ఉంటారు. మళ్ళీ నా మీద పడకండి, నేను చెప్పలేదు సుమా. లేక మొత్తం మీద మన వంశంలో మనమంటే ప్రేమ కలిగినటువంటి వాళ్ళు ఎవరన్నా మరీ ఎక్కువ ప్రేమతో చచ్చిపోతే చచ్చిపోయిన వాళ్ళు కుక్క రూపం ఎత్తుతారు, ఇంటి ముందు కుక్క అయిపడతారు. లేదా కోడి రూపంలో పుడతారు. కోడి అది కూడా పుంజు రూపంలో, లేదా పిల్లి. అందుకే పిల్లి ఇంట్లోంచి ఎంత కొట్టినా కదలదు, ఆ ఇంట్లోనే తిరుగుతుందండి. ఈ మూడు రూపాల్లో ఏదో ఒక రూపం తప్పదట ఎక్కువ వ్యామోహంతో చచ్చిపోతే. అలా కాకుండా చక్కగా గరుడ పురాణం వింటూ చచ్చిపోతే ఇప్పుడు కష్టమా, మళ్ళీ నూరేళ్ళయ్యారు. ఇప్పుడు ఇక్కడ చచ్చిపోతే మళ్ళీ మా పురాణం రేపు కూడా సాగాలి, అది పెద్ద గొడవ. అసలు నేను అలా మిమ్మల్ని పానిస్తానా, నూరేళ్లు చల్లగా ఉండండి అని దీవిస్తున్నవాడిని.
For more videos like this, subscribe Big TV channel.